రంగయ్య గారు మాట్లాడుతూ ఉన్నారు, కొత్తగా వచ్చారు కదా, ఇది ఇతను పాపం పుట్టినప్పటి నుంచి వీళ్ళ ముత్తాత ఎమ్మెల్యే, వీళ్ళ తాత ఎమ్మెల్సీ, వీళ్ళ నాయన ఎమ్మెల్యే, ఇతను ఎంపీ. మాకంటే 5 సంవత్సరాల ముందు చట్టసభలోకి వెళ్ళావు. ఎవరు కూడా అక్కడ ఉన్నటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఎలక్షన్ల ముందు వచ్చినటువంటి వాళ్ళు కాదు. దగ్గుబాటి ప్రసాద్ గారు 5 సంవత్సరాలు ఎంపీపీగా పనిచేశారు. సురేంద్ర బాబు గారికి 2014లో తెలుగుదేశం అవకాశం కల్పించాల్సింది, 2019లో అవకాశం కల్పించాల్సింది. నేను తెలుగుదేశం పార్టీలో పోయినప్పటి నుంచి కష్టపడి పనిచేసి టికెట్లు తెచ్చుకున్నాను తప్ప, లేదా మా సంఖ్యాబలం ఎక్కువ ఉంది, మా కులం ఎక్కువ ఉంది, మాకు అవకాశం కల్పించండి అని చెప్పి ఎవ్వరు కూడా మీలాగా జాక్పాట్లు వచ్చినటువంటి వాళ్ళు ఎవరు లేరు. ముగ్గురు శాసనసభ్యులు కూడా. మాట్లాడే ముందు అనంత వెంకటరామిరెడ్డి గారు సీనియర్ ఎంపీగా పనిచేశారు, సీనియర్ పొలిటీషియన్ ఎమ్మెల్యేగా పనిచేశారు, కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నారు. మీ ఇంగిత జ్ఞానం ఏమైందండి? వాళ్ళకంటే తెలియదు.